జై శ్రీమన్నారాయణ. కైకమ్మ మరి ఇంత మంచివాడైనటువంటి మన సోదరుడు భరతుడికి తల్లి. ఈ రకంగా ఇంత మంచి కొడుకును కని అంత మంచి భర్తను కలిగి ఉండి కూడా కథంను స అంబా కైకేయీ తాదృశీ క్రూరశాలిని, అంత క్రూరంగా ఎట్లా తయారైందన్నా కైకమ్మ అంటూ లక్ష్మణుడు రాముడితోని అనగానే వెంటనే రామచంద్రుడు అంటూ ఉన్నాడు, లక్ష్మణ పరివాదం జనన్యాహ, లక్ష్మణ మాతృనింద చేయకు, కైకమ్మ గురించి ఆ రకంగా మాట్లాడకు, అసహన్ నేను భరించలేను, నేను సహించలేను. లక్ష్మణ నతే అంబా, అమ్మ గురించి కైకమ్మ గురించి నిందిస్తూ ఆ రకంగా మాట్లాడకు, కావాలంటే ఇంకా భరతుడి గురించి నాకు చెబుతూ ఉండు. లక్ష్మణ, ఇక్ష్వాకునాథుడైనటువంటి నా భరతుడి గురించి నువ్వు చెబుతూ ఉంటే, భరతుడి విషయాలు నా చెవిలో పడుతూ ఉంటే ఎంత హాయిగా ఉందో. భరతుడు జ్ఞాపకం వస్తే చాలు లక్ష్మణ, వెంటనే వెనక్కి వెళ్ళాలా అని అనిపిస్తుంది లక్ష్మణ. నీకు తెలుసు, నేను వనవాసము చేయాలి అనేటటువంటి నిర్ణయాన్ని ఎంత గట్టిగా తీసుకున్నానో, ఎంత దృఢమైనటువంటి నిర్ణయం తీసుకున్నానో నీకు తెలుసు. అయినా నా భరతుడు నా మనస్సులోనికి రాగానే ఇంతటి దృఢమైనటువంటి నిర్ణయాన్ని కూడా వదిలేస్తానేమో, వెనక్కి వెళ్ళిపోతానేమో అనిపిస్తోంది లక్ష్మణ. లక్ష్మణ, అప్పుడు భరతుడు వచ్చి మనని వెనక్కి తీసుకువెళ్ళే ప్రయత్నంలో మన దగ్గరికి వచ్చి భరతుడు మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా అప్పుడప్పుడు అప్పుడప్పుడు నా జ్ఞాపకం వస్తూ ఉంటే సంస్మరామి అస్య వాక్యాని క్రియాని, ఎంత హాయిగా ఉంటుందో భరతుడి మాటలు జ్ఞాపకం వస్తే చాలు. మధురాణి చ, ఎంత తీయగా మాట్లాడతాడు కదా మన భరతుడు. ఆ భరతుడి పదాలు, భరతుడి మాటలు వింటే హృదయాన్ని అమృతకల్పాని, హృదయమంతా కూడా హాయిగా ఉంటుంది. మన ప్రహ్లాదనాన్ని చ, మనస్సంతా కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది భరతుడి మాటలు జ్ఞాపకం వస్తే. లక్ష్మణ, నేనెప్పుడు చూస్తానో కదా భరతుడిని. హో లక్ష్మణ, నువ్వు, భరతుడు, శత్రుఘ్నుడు ఇట్లా ముగ్గురు మీరు కలిసి ఉన్నప్పుడు నేను మీతో కలిసి ఎప్పటికి గడుపుతానో కదా.
అంటూ రామచంద్రుడు ఇత్యేవం విలపం బాధపడుతూ సీతాలక్ష్మణులతోని గోదావరి నదికి వెళ్ళి స్నానం చేశారక్కడ. ఆ తర్వాత రామలక్ష్మణులు తర్పయిత్వా అధ పితృదేవతలకు పితృన్ దైవతాని చ పితృదేవతలకు దేవతలకు తర్పణాదులు చేసి సూర్యుడిని దేవతలను పూజించి ఆ తర్వాత సీతాలక్ష్మణులతోని రామచంద్రుడు వెనక్కి వచ్చి ఆశ్రమంలో ఉంటూ ఉన్నారు. సీతమ్మతో లక్ష్మణుడితో కలిసి ఉన్నటువంటి రామచంద్రుడు ఏ రకంగా ప్రకాశిస్తున్నాడంటే గిరిరాజపుత్ర్యా రుద్రః స నందీ భగవానివేశః. పార్వతీదేవితో నందీశ్వరునితో ఉన్నటువంటి శంకరుడు ఏ రకంగా ప్రకాశిస్తూ ఉన్నాడో ఆ రకంగా సీతమ్మతో లక్ష్మణునితో రామచంద్రుడు ప్రకాశిస్తూ ఉన్నాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.